పీడిత ప్రజల పక్షాన నిరంతరం ఉద్యమాలు నిర్వహించడమే సీతారాం ఏచూరికి మన నివాళి అని సిపిఎం సీనియర్ నాయకుడు ఉండవల్లి కృష్ణారావు అన్నారు. వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు కె రత్నాజీ అధ్యక్షతన దేవరపల్లి కడియాలమ్మ గుడి వద్ద సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉండవల్లేరా కృష్ణారావు మాట్లాడుతూ సీతారాం ఏచూరి మరణం కేవలం వామపక్షానికే కాక నేడున్న పరిస్థితుల్లో భారతదేశానికి కూడా తీరని లోటు అని అన్నారు. కాంగ్రెస్ నాయకులు వెలగ రామకృష్ణ, కాకర్ల హరిబాబులు మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు అతీతంగా అభినందించదగ్గ మేధావి సీతారాం ఏచూరి అని అన్నారు. ప్రతిపక్షాలు సైతం ప్రశంసించదగ్గ వ్యక్తి ఏచూరి అని అన్నారు. ప్రగతిశీల కార్మిక సంఘం నాయకులు ఎస్కే మస్తాన్, ఏఎఫ్టియు నాయకులు కె పెంటయ్య, ఐఎఫ్టియు నాయకులు కె నాగేశ్వరరావు, కాంగ్రెస్ నాయకులు చాపల వెంకటేశ్వరరావు, రైతు సంఘం నాయకులు పిన్నమనేని సత్యనారాయణ, ఆచంట సుభాష్ చంద్రబోస్, అదేవిధంగా విశ్రాంత ఉపాధ్యాయులు పప్పు రామారావు, మాస్టర్ వెలమటి సత్యనారాయణ, భవానీ నిర్మాణ కార్మిక సంఘం నాయకులు అయినపర్తి శ్రీనివాసరావు, సిఐటియు నాయకులు ఎస్ భగవత్, నర్లజర్ల శ్రీనివాస్, కె దేవి సావిత్రి, ప్రజా సంఘాల నాయకులు చాపల నీలం, కె వెంకటరత్నం, షేక్ హబీబుల్లా, వారా కృష్ణారావు, అదేవిధంగా తదితరులు పాల్గొన్నారు.
పేరు ఎస్ భగత్, సిపిఎం కార్యదర్శి. కామ్రేడ్ సీతారాం ఏచూరి సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి నిన్న మరణించడం చాలా బాధాకరం. వారికి సంతాపంగా ఈ రోజున సభని ఏర్పాటు చేయడం జరిగింది. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు దేశంలోనే గర్వించదగ్గ వామపక్ష మేధావుల్లో ఒకరు, మంచి దార్శనికత ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని కోల్పోవడం భారత కమ్యూనిస్టు ఉద్యమం తీవ్రమైన లోటు, తీరని లోటు. ముఖ్యంగా అనేక అంశాల మీద కేంద్ర ప్రభుత్వంతో జరిగిన చర్చలో కానివ్వండి, విధానాల రూపకల్పనలో సీతారాం ఏచూరి గారు చాలా స్పష్టమైనటువంటి వైఖరి ఉండేవారు. భారతదేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కులం, మతం మీద జరుగుతున్న విద్వేషాల మీద జరుగుతున్నటువంటి ఈ ప్రస్తుత తరుణంలో సీతారాం ఏచూరి గారి మేధావులను కోల్పోవడం భారత కమ్యూనిస్టు ఉద్యమానికి, భారత ప్రజలకు చాలా తీవ్రమైన లోటుగా మేము భావిస్తా ఉన్నాం. సీతారాం ఏచూరి గారి కన్నా కళ్ళగన్నటువంటి సమాజం కోసం పనిచేయడమే ఆయనకి ఘనంగా మేము అర్పించిన నివాళిని మేము భావిస్తా ఉన్నాం.